హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే ఆఫ్టర్నూన్ అయితే నేనైతే ఇంకా బీరకాయలు ఉన్నాయండి ఇంట్లో. ఇంకా మా హస్బెండ్ అయితే బయట నుంచి అయితే పచ్చి రొయ్యలు అయితే తీసుకొచ్చారు. ఇంకా బీరకాయ పచ్చి రొయ్యలు అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇక్కడైతే నేను పచ్చి రొయ్యలు అయితే నీట్గా క్లీన్ చేసుకున్నానండి. పచ్చి రొయ్యలకైతే బ్యా బ్యాక్ సైడ్ అయితే నరం ఉంటుందంట. ఆ నరాన్ని అయితే తీసేసి నీట్గా క్లీన్ చేసుకున్నాను. అలాగే క్లీన్ చేసుకున్న పచ్చి రొయ్యలను అయితే ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. అందులో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకొని అయితే ఉడికించుకుంటానండి. కొంచెం వాటర్ వేసుకొని. ఎప్పుడు కూడా రొయ్యలు క్లీన్ చేసే వాళ్ళే రొయ్యలు కొన్న బ్యాక్ సైడ్ ఉన్న నరాన్ని అయితే తీసేసేవాళ్ళండి. ఈసారి అయితే వాళ్ళకైతే తీయడానికి టైం లేక తీయలేదండి. ఇంకా ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత తీయమని అయితే చెప్పారు. ఇంకా మా బావ వచ్చి అయితే నాకైతే వచ్చి చెప్పారు. ఇంకా నేను వాటిని ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇంకా బ్యాక్ సైడ్ ఉన్న నరాన్ని అయితే తీసానండి. నీట్గా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. అందులోకైతే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అయితే ఉడికించుకుంటున్నాను. ఇక్కడైతే రొయ్యలు అయితే ఉడుకుతున్నాయండి. ఒక పది నిమిషాలు అయితే ఉడికితే మనకి రొయ్యలు అయితే మంచిగా ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా స్క్వీజ్ చేసుకొని అయితే పక్కన పెట్టుకుందాము. రొయ్యలు అయితే మంచిగా ఉడికినాయండి. ఇంకా పక్కనైతే పెట్టుకుందాము. కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకోవాలి. అందులోకైతే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయ్యింది. అందులోకి నేను ముందుగా ఉడికించుకున్న ఫ్రాన్స్ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఫ్రాన్స్ ముక్కలు వేసుకున్న తర్వాత ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడైతే నేనైతే మొత్తం వేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. చాలామంది ఫ్రా రొయ్యలైతే ఇలాగ ఫ్రై అయితే చేసుకోరండి. నేనైతే నేను ఎప్పుడు కర్రీ చేసినా కూడా ఫ్రాన్స్ కర్రీ ఇలా ముందుగా ఉడికించుకొని తర్వాత అయితే ఫ్రై చేస్తాను. నాకెందుకు అలా ఫ్రై చేస్తేనే కొంచెం స్మెల్, నీచు స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. రొయ్యలు అయితే ఆయిల్లో మంచిగా వేగినాయండి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇక్కడైతే నేను ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఆల్రెడీ నేను ఫ్రాన్స్ ముక్కలు అయితే ఆయిల్లో వేపుకున్నాను కదా, అదే కళాయిలోకి అయితే సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత మంచిగా వేపుకోవాలండి. కొంచెం ఆయిల్ హీట్ మీద ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని అయితే మనం ఉల్లిపాయ ముక్కలను అయితే మంచిగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకుని అందులోకి రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ పసుపు అయితే నేను ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాను కాబట్టి నేను పసుపు అయితే వేయట్లేదండి. ఇంకా లైట్గా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఆనియన్ ముక్కలు అయితే మంచిగా మగ్గినాయండి. అందులోకైతే వన్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా పట్టుకొని వేసుకుంటే స్మెల్ బాగుంటుందండి, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. అందులోకి సన్నగా కట్ చేసిన బీరకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా తిప్పుకొని మగ్గనిస్తే మనకి బీరకాయలో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. కర్రీ మీద ప్లేట్ పెట్టుకొని అయితే ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకుందాము. అలా మగ్గుతున్న కర్రీలోకి అయితే ముందుగా వేపు పెట్టుకున్న ఫ్రాన్స్ ముక్కలు అయితే యాడ్ చేసుకుందామండి. ఇక్కడైతే నేను ఫ్రాన్స్ ముక్కలు అయితే వేస్తున్నాను. రొయ్య ముక్కలు వేసుకున్న తర్వాత మంచిగా కర్రీని అయితే తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇలాగా మనకి బీరకాయ రొయ్యలు అయితే మంచిగా ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. కర్రీలో రిలీజ్ అయిన వాటర్ అంతా డ్రై అయ్యే వరకు అయితే మగ్గించుకుందాము. డ్రై అయిందండి. అందులోకైతే రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకుందాము. వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కారం అయితే వేసుకుందాము. కారం వేసుకుని కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇక్కడైతే నేను కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనిస్తాను. కర్రీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఉప్పు కారం అయితే చెక్ చేసుకుంటున్నాను. లైట్గా సాల్ట్ తగ్గిందండి. అందులోకైతే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఫైనల్లీ అందులోకైతే వన్ స్పూన్ వరకు అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను గరం మసాలా అయితే వేస్తున్నాను. గరం మసాలా వేసుకుని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే బీరకాయ రొయ్యల కర్రీ అయితే రెడీ అవుతుంది. అలాగే అందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కొత్తిమీర అయితే యాడ్ చేశాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మనకి కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టి టేస్ట్ అయితే బాగుంటుంది. యమ్మీ యమ్మీగా ఉండే బీరకాయ పచ్చి రొయ్యల కర్రీ అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒట్టిగా బీరకాయ కర్రీ తినలేని వాళ్ళైతే ఇలా పచ్చి రొయ్యలు వేసుకుని అయితే కాంబినేషన్లో కర్రీ అయితే చేసుకోండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి.
నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.